హే గైస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. వాలంటీర్లకు సంబంధించి అసలు మేము వాలంటీర్ వ్యవస్థనే కొనసాగించట్లేదు, అసలు వాళ్ళు జీవోలోనే లేరు, అసలు ప్రజెంట్ వాలంటీర్లకు సంబంధించి కూటమి గవర్నమెంట్ ఎటువంటి అప్డేట్ అయితే చేయట్లేదు. కానీ రీసెంట్గా మనకి నిన్న ఈవినింగ్ వచ్చేసి నారా లోకేష్ IT శాఖ ఇకపోతే విద్యాశాఖ మంత్రి గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ కీలక వ్యాఖ్యలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇంకా వాలంటీర్ వ్యవస్థే భూస్థాపితం అయినట్టు అర్థం. ఇకపోతే మనకి ఇప్పటికే కొంతమంది వాలంటీర్స్ ధర్నాలు అయితే చేస్తున్నారు, ఇంకొంతమంది వాలంటీర్స్ ఇంట్లో నుంచి అయితే కదలలేదు. సో ఇది పక్కన పెడితే గతంలో మనకి ఏదైతే అసెంబ్లీ సమావేశంలోనే మంత్రి డోలా వీరాంజనేయులు గారు చాలాసార్లు వాలంటీర్లను తీసుకుంటామని చెప్పడం జరిగింది. న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ రావడం కూడా జరిగింది. మళ్ళీ మనకి నెక్స్ట్ టైం ఏదైతే ఈ మీటింగ్స్లలో వచ్చేసి ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థే జీవోలోనే లేదు, సో వాళ్ళని ఎలా తీసుకోవాలో ఏంటనేది అర్థం కావట్లేదు, అసలు వాలంటీర్లే లేరని అయితే చెప్పడం జరిగింది. సో అక్కడి నుంచి మనం వాలంటీర్స్ వన్ బై వన్ అయితే కొన్ని చోట్ల వినతి పత్రాలు ఇవ్వడం, అలాగే నిరాహార దీక్ష చేయడం ఇలా జరుగుతూ వస్తుంది. కానీ సో నిన్న మనకి డైరెక్ట్గా ఏదైతే విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారే ఈ వ్యాఖ్యలు చేయడంతో అసలు వాలంటీర్ వ్యవస్థ ఇంకా ఏపీలో ప్రశ్నార్థకంగా అయితే మిగిలిపోనుంది. సో దీని గురించి మరింత వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ ఈ వాలంటీర్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మరొకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇకపోతే నేను మీకు డిస్ప్లే మీద ఒక ప్రజెంటేషన్ చూపిస్తాను చూడండి. వాలంటీర్లను కొనసాగించలేం, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టీకరణ. వాళ్ళను విధుల్లోకి తీసుకుంటే న్యాయపరమైన సమస్యలు, అంటే ప్రస్తుతానికి మనం వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటే వాళ్ళకి న్యాయపరమైన సమస్యలు వస్తాయంట. పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతారని ఒక ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. వాలంటీర్ల వేతనాలకు పదివేలు పెంచుతామని ఎన్నికల ముందు చంద్రబాబు హామీ. సో ఇదంతా పక్కన పెడితే మళ్ళీ అధికారంలోకి రాకముందు వాలంటీర్లకు పదివేలు ఇస్తాము, మీకు పదివేలు, మీకు పదివేలు, మీరు రాజీనామా చేయలేదా? సో రాజీనామా చేయకపోతే మీకు పదివేలు అనేది మిస్ చేసుకున్నారు, అదే మీరు కనుక కొనసాగుతున్నట్టయితే మీకు పదివేలు అనేది అయితే వస్తుంది అని అయితే కూటమి గవర్నమెంట్ మనకి ప్రతి ఒక్కరు అచ్చెన్నాయుడుతో సహా ప్రతి ఒక్కరు మంత్రి వీరాంజనేయులు గారు, ఇకపోతే మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు నేరుగా వాలంటీర్లకు ఉగాది కానుక పదివేలు ఇస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. సో ఈ హామీలన్నీ తొంగలో దొక్కేసినట్టు ఇప్పుడు మనకి చూడండి, వాలంటీర్లను గత ఏప్రిల్ మే నెలలో వేతనాలు చెల్లించిన జగన్ సర్కార్, అంటే వాలంటీర్లు లేరు కానీ వాళ్ళైతే వేతనాలు చెల్లించారు. హెడ్ ఆఫ్ అకౌంట్ల వివరాలే నిదర్శనం. ఇకపోతే మనకి బాబు సర్కార్ నమ్మదోహంపై వాలంటీర్ ఆందోళన బాట నిరసన, అంటే కొన్ని చోట్ల మనం వాలంటీర్లు అయితే నిరసన చేస్తున్నారు. సో ఇకపోతే ఇక్కడ చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించలేమని, వారిని విధుల్లోకి తీసుకుంటే న్యాయపరమైన సమస్యలు తలెత్తుతాయని IT విద్యాశాఖ మంత్రి, అంటే ప్రస్తుతానికి వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటే న్యాయపరమైన సమస్యలు వస్తాయంట. సో మళ్ళీ గతంలో వాళ్ళు ప్రకటించినప్పుడు అప్పుడు ఎందుకు న్యాయపరమైన సమస్యలు రా అర్థం I mean అప్పుడు వాళ్ళకి ఎందుకు కనిపించలేదు అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు న్యాయపరమైన సమస్యలు వాళ్ళకి కనిపిస్తాయి, ఎందుకంటే వాలంటీర్లను తీసుకుంటే.
సో ఇకపోతే గతంలో కొంతమంది వాలంటీర్లు వైసీపీకి సంబంధించిన వాళ్ళని కొన్నిసార్లు చెప్పడం జరిగింది. కానీ మన వాలంటీర్స్ చాలా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, మేము ఏ పార్టీకి అతీతం కాదు, సో ఏ పార్టీ వచ్చినా ప్రభుత్వం ఏదైతే పని చెప్తుందో ఆ పని మాత్రమే మేము చేస్తామని అయితే ఇప్పటికే పలుమార్లు స్పష్టీకరించడం జరిగింది. అయినా కానీ వాళ్ళు సో అసలు వాలంటీర్లు ఏదైతే సో ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉందో వైసీపీకి సంబంధించిన వాళ్ళే అని అయితే ఎక్కువ ఇది ఒకటి బలంగా పెట్టుకొని ఇది ఒక సొడ్డు. అలాగే వాలంటీర్లు ప్రస్తుతానికి జీవోల్లో లేరు, ఇకపోతే వాళ్ళకి న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళకి శాలరీలు వేశారు. సో ఇవన్నీ సొల్లబుల్ల మాటలన్నీ చెప్తూ వస్తున్నారు. ఇకపోతే మనకి ఇక్కడ చూడండి, అంతేకాకుండా మీ గౌరవవేతాన్ని నెలకు ఐదు వేల నుంచి రెట్టింపు చేసి పదివేలు ఇస్తామని ఎన్నికల ముందుతో నమ్మకంగా ఊరూరు బహిరంగ సభల్లో పదే పదే చెప్పిన చంద్రబాబు, లోకేష్ కూటమి పార్టీలు నేతలు ఇప్పుడు అధికారంలో రాగానే నిస్సిగ్గుగా మాట మార్చడంలో విసుగొలుపుతుంది. సో ఏదైతే మనకి ఏరు దాటాక మనకి తెప్పతో ఇంకా పని ఏముందనే విషయంలో ప్రజెంట్ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాలంటీర్లకు సంబంధించి సో వాళ్ళకి ఎటువంటి అవసరం లేదు. ఎందుకంటే పెన్షన్స్ కూడా డైరెక్ట్గా సచివాలయం వాళ్ళ చేతనే పనిచేస్తున్నారు. ఇకపోతే లాగిన్స్ కూడా వాలంటీర్లు పూర్తిగా తీసేయడం జరిగింది. అసలు జీవోలోనే లేరు. ఆల్రెడీ మనకి రెండు మూడు నెలలకు శాలరీ బిల్లులు అనేది అయితే వేశారు ఈ సంవత్సరం అయితే, I mean రెండు వేల ఇరవై నాలుగులోనే నేరుగా వాళ్ళు చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనం వాలంటీర్ల ప్రశ్న ప్రజెంట్ ప్రశ్నార్థకంగా అయింది. సో ఈ ప్రశ్నార్థకంగా అయింది కాబట్టి ఎప్పుడైనా సరే మన వాలంటీర్లు అందరూ కదిలి సో ఒకరు ఎవరొకరు I mean ఇప్పటికే మన వాలంటీర్కి సంబంధించి నాయకులు ఉన్నారు, చాలామంది పోరాటాలు అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి నీ వంతు ఏదో ఒకటి మన వాలంటీర్ వ్యవస్థను నిలబెట్టుకోవడానికి చేయాలని కోరుకుంటున్నాను. సో ఇకపోతే త్వరలో కూటమి గవర్నమెంట్ స్పందించి మన వాలంటీర్ వ్యవస్థను తీసుకుంటే బాగుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై హింద్.